ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. అనేక దీర్ఘ రోగాలతో ఇబ్బంది పడేవారు జీవితకాలం స్టెరాయిడ్స్ కానీ పవర్ఫుల్ మందులను కానీ ఎక్కువ మొత్తంలో వాడుతూ జీవితకాలం అట్లా బ్రతకవలసి ఉంటుంది. మరి మందుల నుంచి బయటపడాలి, జబ్బుల నుంచి, దీర్ఘ రోగాల నుంచి బయటపడాలని చాలామంది భావిస్తుంటారు. సంవత్సరం సంవత్సరం గడిచే కొద్దీ మందుల సంఖ్య, జబ్బుల సంఖ్య, బాధల సంఖ్య పెరుగుతున్నది, కానీ తగ్గటం లేదు. దీని నుంచి బయటపడాలని భావించేవారికి ఒక మంచి అవకాశాన్ని మనం ఆశ్రమం ద్వారా కలిగించబోతున్నాం. మరి న్యాచురోపతి ఫాలోవర్స్కి మీకు తెలిసిన బంధువులు కానీ, కుటుంబ సభ్యులు కానీ, ఎవరైనా స్నేహితులు కానీ ఉంటే అలాంటి వారికి ఈ దీర్ఘరోగాల నుంచి విముక్తిని పొందటానికి, మందుల నుంచి కాస్త పూర్తిగా బయటపడటానికి అవకాశం కలిగించే న్యాచురల్ మార్గం న్యాచురోపతి వైద్య విధానం. మరి అలాంటి వారికి ప్రకృతి ఆశ్రమంలో స్పెషల్గా లాంగ్ క్యాంప్స్ అంటే ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి నైంటీ డేస్ వరకు ఉండే ఎనిమిది రకాల దీర్ఘ రోగాలకి స్పెషల్ క్యాంప్స్ని మనం ఏర్పాటు చేయబోతున్నాం. రేపు జూన్ పదహారు నుంచి ఇట్లాంటివన్నీ స్టార్ట్ అవబోతుంటాయి. ఈ న్యాచురోపతి విధానంలో శరీరమే జబ్బులు తగ్గించుకునే మెకానిజం కలిగి ఉంది కాబట్టి దాన్ని సరిగా పని చేయించేటట్లుగా న్యాచురోపతి సహకరిస్తుంది. జబ్బులు డాక్టర్ని తగ్గించలేరు, కానీ శరీరం తగ్గిస్తుంది. శరీరానికి తగ్గించుకునే అవకాశం దీని లోపల ఉంది. కానీ మీరు దానికి అనుకూలంగా ప్రవర్తించి ఆహారపు అలవాట్లు కనుక మారిస్తే శరీరమే మీ జబ్బులన్నిటి నుంచి తగ్గించి పూర్తిగా మీకు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. మీరు గనక మారరు అంటే జీవితకాలం ఆ సమస్యలు మీతోనే కాపురం చేస్తూ ఉంటాయి. అంచేత న్యాచురోపతి విధానంలో అనేక మొండి జబ్బులకి చక్కటి పర్మనెంట్ సొల్యూషన్ ఉంది. అలాంటి మార్గాన్ని మీరు ట్రైనింగ్ రూపంలో ఇక్కడే మందులు పోగొట్టుకునే స్థితిలో మీరు అభ్యాసం చేయటానికి స్పెషల్ లాంగ్ క్యాంప్స్ని ఏర్పాటు చేస్తున్నాం. సుమారుగా ఒక ఐదు సంవత్సరాల పూర్వం కోవిడ్కి ముందు ఇలాంటి లాంగ్ క్యాంప్స్ మనం రన్ చేయటం జరిగింది. కోవిడ్ వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అలాంటి లాంగ్ క్యాంప్స్ కుదరక మనం ఆపటం జరిగింది. మళ్ళీ ఎంతోమంది విజ్ఞప్తి మేరకు ఆశ్రమంలో కాస్త ఎక్కువ రోజులు ఉంటే ఇక్కడ బాగుంటుంది, ఇక్కడే కాస్త మాకు మందులు పోయి ఉపశమనం వస్తే నమ్మకం వస్తుంది, మంచి రిజల్ట్స్తో మేము ఇంటికి వెళితే కంటిన్యూ చేస్తాం కదా. మరి ఎక్కువ రోజులు ఉండాలంటే పదిహేను రోజులు నెల రోజులు కట్టే డబ్బులు అంత కట్టాలి అంటే నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల మధ్యలో ఉండేవారికి కష్టం కాబట్టి అనేది చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తుంటారు, అందుకని ఉండలేరు. అంచేత ఈ లాంగ్ క్యాంప్స్లో డబ్బులను బాగా తగ్గించి అరవై రోజులు, నలభై ఐదు రోజులు, తొంభై రోజులు, డెబ్భై ఐదు రోజులు అట్లా ఉండేవారి కోసం మనం చాలా చక్కటి ఫెసిలిటీస్ని ఏర్పాటు చేయబోతున్నాం. మరి ఇక్కడ మనం ఈ లాంగ్ క్యాంప్స్లో ఎనిమిది రకాల దీర్ఘ రోగాలకి చక్క విముక్తి కలిగించి మందుల నుంచి బయటపడే విధముగా ఏర్పాటు చేయబోయే క్యాంప్స్లో ముందుగా ఒక్కొక్కటి చూస్తే, మొట్టమొదటిది ఆస్తమా అండ్ అలర్జీస్ క్యాంప్. ఇది నలభై ఐదు రోజుల నుంచి అరవై రోజుల వరకు మీరు ఉండొచ్చు. ఆస్తమా ఒక్కసారి వస్తే జీవితంలో పోదు అంటారు కదా. కాటికెళ్ళే వరకు ఇన్హేలర్ల మందులు వాడాలి. వాతావరణ మార్పులు వస్తే చాలా ఇబ్బంది అవుతుంది. ఇన్హేలర్ లేకుండా ఒక నెల రోజుల్లోనే పోగొట్టుకోవచ్చు. మీకు పడని పుల్లటి పదార్థాలు, చల్లటి నీళ్ళు, మరి వాతావరణ మార్పులు ఇవన్నీ కూడా పడేటట్టు ఇక్కడ చేసి పంపొచ్చు ఫార్టీ ఫైవ్ డేస్లో. అట్లాగే అలర్జీస్ ఉన్నవారు రెండు నెలలు కనుక ఇక్కడ ఉంటే, అంటే ఫుడ్ అలర్జీ, డస్ట్ అలర్జీ, బట్టల అలర్జీ, ఇంట్లో సబ్బుల అలర్జీ, రకరకాల కెమికల్స్ అలర్జీ, ఇలా అన్ని అలర్జీస్ని ఇక్కడే పోగొట్టి అవన్నీ పడేటట్లు మళ్ళీ చేయొచ్చు. మీకు పది ఇరవై రకాల, ముప్పై రకాల, యాభై రకాల ఫుడ్స్ పడకపోయినా అలాంటి వారికి బెస్ట్ క్యాంప్ ఇది. ఇట్లాంటి వారు అట్లా ఉంటే బాగుంటుంది. ఇక రెండవ క్యాంప్ చూస్తే knee pain and joint pains, రకరకాలుగా మోకాళ్ళ నొప్పులతో ఇబ్బంది పడే పెద్దవారు ఉంటారు. ఆపరేషన్ వరకు వస్తారు. కానీ ఆపరేషన్ కొంచెం ఏజ్ తక్కువలో చేయించుకుంటే డాక్టర్స్ కూడా వద్దంటారు, కొంచెం పెరగనివ్వండి అంటారు. కానీ అరవై ఏజ్ లోపు సహజంగా చేయరు. అలాంటి వారికి నొప్పులు పూర్తిగా తగ్గించుకొని ఆపరేషన్ పోస్ట్ పోన్ చేసుకోవాలన్నా, ఆపరేషన్ జోలికి లేకుండా రాకుండా చేసుకోవాలన్నా, అలాగే ఇతర జాయింట్ పెయిన్స్ తగ్గించుకోవాలంటే forty five days to sixty days camp వెళ్ళి ఉండొచ్చు అనమాట. ఇప్పుడు మూడవ క్యాంప్గా neck and back pain, disc problem, sciatic pain, lower back pain ఇలాంటి సమస్యలు ఉన్న వారికి మరి చాలా కేసులు సర్జరీ వరకు వెళ్ళిపోతాయి. వితౌట్ సర్జరీ పూర్తిగా ఇక్కడ పోగొట్టుకుని మీరు ఎనిమిది గంటలు కూర్చున్నా మళ్ళా పనికి నొప్పి లేకుండా చేసుకునేటట్లుగా మీకు మార్పు తీసుకొచ్చేవన్నీ నేర్పిస్తారు. ఇది forty five days to sixty days camp, మీరు అటెండ్ అవ్వచ్చు అనమాట ఇలాంటి వాటికి. ఇక నాలుగవ క్యాంప్ డయాబెటీస్ రివర్సల్ క్యాంప్. ఇది షుగర్ వ్యాధిని మీరు వీడ్కోలు ఇచ్చేసి మందులు లేకుండా మళ్ళీ పళ్ళు తిన్నా షుగర్ రానట్టుగా తయారవ్వచ్చు. అంటే పది పదిహేను సంవత్సరాల లోపు ఇన్సులిన్ మొదలెట్టున్న వారికి వితౌట్ ఇన్సులిన్ కూడా వచ్చేస్తుంది. మందుల మీద ఉండే వారికి వితౌట్ మెడికేషన్ తీసుకురావచ్చు. నలభై ఐదు రోజుల నుంచి అరవై రోజుల వరకు ఉంటే అట్లాంటి మంచి లాభం వీళ్ళకి చేకూరుతుంది అనమాట. ఇక ఐదవ క్యాంపు చూస్తే డైజెస్టివ్ డిజార్డర్స్ క్యాంప్. ఇది అంటే డైజెస్టివ్ డిజార్డర్స్ అంటే మలబద్ధకము, గ్యాస్ట్రిక్ సమస్యలు, ప్రేగుపోతలు, మంట, త్రేన్పులు, వెయిట్ లాస్ అయిపోవటం, తిన్నది ఒంటికి పట్టకపోవటం, యాసిడ్ రిఫ్లక్స్ ఇట్లాంటి సమస్యలన్నీ ఉండి బాధపడతారు చాలామంది. అలాంటి వారికి forty five days to sixty days ఉంటే మంచిగా ప్రేగుల్లో పొట్లన్నీ మార్పులు వచ్చి అన్నీ తిన్న హాయిగా ఉండేటి మళ్ళీ వెయిట్ కూడా ఒక రెండు మూడు కేజీలు నాలుగు కేజీలు కూడా పెరిగి వెళ్ళొచ్చు అనమాట అలాంటి వారు. ఇక ఆరవది ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ క్యాంపు. ఇది sixty to ninety days camp. అంటే రొమటాయిడ్ ఆర్థరైటిస్, ఎస్ఎల్ఈ, సోరియాసిస్, మరి రకరకాలుగా క్రాన్స్ డిసీజ్, ఇంకా విటిలిగో, మరి యాంకిలైజింగ్ స్పాండ్లోసిస్ ఇట్లాంటివన్నీ, స్క్లిరోడర్మా, ఐబిఎస్ ఇట్లాంటి క్రానిక్ డిసీజెస్ అన్నిటికీ long camp sixty days to ninety days. Steroids వాడుతుంటారు, పెయిన్ కిల్లర్స్ వాడతారు, అట్లాంటివన్నీ పూర్తిగా బయటపడవచ్చు అనమాట ఇందులో. ఇక ఏడవ క్యాంపు తీసుకుంటే ఇన్ఫర్టిలిటీ అండ్ పీసీఓడి క్యాంపు.
చాలామందికి పిల్లలు పుట్టక లక్షల ఖర్చు పెట్టాల్సి వస్తున్నది. ఓవరీస్లో బుడగలు, హార్మోన్స్ అన్ని డిస్టర్బ్ అయ్యి ఇర్రెగ్యులర్ సైకిల్స్ వల్ల సంతానం కలిగిన వారికి, ఎగ్గ క్వాలిటీ సరిగా లేని వారికి ఈ క్యాంపు బాగా ఉపయోగపడుతుంది. వీళ్ళు sixty to ninety days above ninety percent success rate ఉండే న్యాచురోపతి విధానం ఇలాంటి స్త్రీలకి బెస్ట్గా ఉపయోగపడుతుంది. మగవారికి కూడా లోపాలు ఉన్నవారు ఒక నలభై ఐదు రోజులన్నా ఉండి వెళ్ళొచ్చు, తొంభై రోజులు ఉండకపోయినా. ఆడవారికైతే ఎక్కువ రోజులు ఉండాలి. చివరికి ఎనిమిదో camp hormone imbalance and morbid obesity camp. రకరకాల హార్మోన్ సమస్యల వల్ల మరి ఒబిసిటీ వల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఆ మార్బిడ్ ఒబిసిటీ ఒబిసిటీని తగ్గించుకోవడానికి sixty to ninety days camp అన్నమాట. ఇలాగ ఎనిమిది రకాల క్యాంప్స్ని మనం మరి చాలామంది ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారికి ఒక కొత్త జీవితాన్ని ప్రసాదించడానికి, మీకు మంచి ఆరోగ్యకరమైన జీవనశైలిని అలవాట్లను అందించడానికి మన విజయవాడ ఆరోగ్యాలయంలో జూన్ పదహారు నుంచి కంటిన్యూస్గా మీరు ఎప్పుడైనా చేరొచ్చు. అంటే మీకు ఒకటో తేదీ కానీ పదహారో తేదీ కానీ అక్కడి నుంచి ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు చేరే అవకాశం ఉంటుంది. ఇందులో మనం ఎక్కువ రోజులు ఉండే వారికి బాగా తగ్గించి హెల్ప్ చేస్తున్నామని ఒక మాట మీకు తెలియచేస్తున్నాం. మన ఆశ్రమంలో చేరే సాధకులకి పదిహేను రోజులకి మనం ఇచ్చే ఫెసిలిటీస్కి ఖర్చు ఒక్కొక్క వ్యక్తికి ముప్పై ఏడు వేలు పడుతున్నది సగటున ఇక్కడ తీస్తే. మరి మేము ఇప్పుడు మీ స్పెషల్ క్యాంపులో మీకు అందించే ఫెసిలిటీ తెలుసండి. మామూలుగా అయితే అప్పుడు ఇరవై ఐదు వందలు ఒక రోజుకు పడుతున్నట్టయింది సుమారుగా. కానీ ఇక్కడ లాంగ్ క్యాంప్స్లో నైంటీ డేస్ అలా ఉండేవారికి నాన్ ఏసీ అకామిడేషన్లో పన్నెండు వందలు పర్ డేకి, అంటే ఫిఫ్టీ పర్సెంట్ తక్కువలో వచ్చినట్టు అవుతుంది. ఇది నలుగురు ముగ్గురు ఉండే రూములు ఇట్లా ఉంటుంది. ఇద్దరు ఉండే రూమ్స్లో అయితే పన్నెండు వందల ఎనభై మూడు పర్ డే పడుతున్నారు. అంటే ఎక్కువ రోజుల్లో ఇక్కడ ఉండటం వల్ల మంచి ఫలితంతో వస్తారు. ఎక్కువ డబ్బులు అంటే ఎక్కువ మంది చేరలేరు. అంచేత సంస్థకి ఇట్లా భారమైనప్పటికీ న్యాచురోపతి విధానాన్ని ప్రమోట్ చేయటం కొరకు ఎక్కువ మందికి ఇట్లా దీర్ఘ రోగాలు ఉన్న వారికి ఇట్లా తగ్గిందనుకోండి, ఈ మార్గంలో ఇంట్లో కూడా ఫాలో అవుతారు కొంతమందికి రాలేని వారికి కూడా. అందుకని దాన్ని ప్రమోషన్ కొరకు ఈ ట్రస్ట్ ద్వారా అలాంటి సర్వీసెస్ అందించాలని నిర్ణయించి ఇలా లాంగ్ క్యాంప్స్ మళ్ళీ ఆ ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ తిరిగి ప్రారంభిస్తున్నాం. అట్లాగే కొంతమంది సిక్స్టీ డేస్ వరకు ఉంటారు. అలాంటి వారికి ఇప్పుడు నాన్ ఏసీ అకామిడేషన్లో ముగ్గురు నలుగురు ఉండే రూమ్స్లో అయితే పద్నాలుగు వందల యాభై రూపాయలు పర్ డేకి పడుతుంది. కొంతమంది ఇద్దరుండే రూమ్స్లో ఉంటారు, ట్విన్ షేరింగ్ రూమ్లో. అలాంటప్పుడు పదిహేను వందల ఎనభై మూడు రూపాయలు పర్ డే పడుతుంది అనమాట. ఇట్లా కొంతమంది ఏసీ రూమ్స్ కావాలంటే వాళ్ళకు కూడా ఇప్పుడున్న దాని మీద ఇబ్బంది లేకుండా బాగా తగ్గించి అట్లా హెల్ప్ చేయడం జరుగుతుంది అనమాట. నాన్ ఏసీ వారికి కొంచెం ఎక్కువ తగ్గించి ఇవ్వటం జరుగుతుంది, ఎందుకంటే మిడిల్ క్లాస్ లోవర్ క్లాస్ వారు ఇట్లా ఉంటారు కాబట్టి. మీలో గవర్నమెంట్ ఎంప్లాయీస్, రిటైర్ అయిన వారు, పెన్షనర్స్ ఎవరైనా ఉన్నారనుకోండి, మీ పిల్లలు కూడా, మీ పేరెంట్స్ గవర్నమెంట్ ఉద్యోగస్తులు అంటే పెళ్లి కాని పిల్లలైతే అలాంటి వారికి కూడా వాళ్ళ రియంబర్స్మెంట్ వస్తుంది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వాళ్ళకైతే. మరి ఇట్లాంటి ఫెసిలిటీస్లో కనుక లాంగ్ క్యాంపులో చేరితే మరి మీకు ఇంత తక్కువలో ఎక్కువ హెల్ప్ జరగాలని ఇక్కడ స్పెషల్ ట్రైనింగ్ క్యాంప్స్ పెట్టి వాళ్ళకి రోజు దీని మీద క్లాసెస్ విడిగా ఉంటాయి, అవేర్నెస్ ఆ జబ్బుల గురించి కలిగించడానికి. వాళ్ళ మీద కొన్ని స్పెషల్గా ట్రీట్మెంట్స్ కానీ కాన్సన్ట్రేషన్ కానీ చేస్తుంటారు. డైట్లో కూడా ఏమి వీళ్ళకి స్పెషల్గా మార్పు చేసి ఇవ్వాలి, ఫాస్టింగ్ విధానంలో కానీ జ్యూస్ ఫాస్టింగ్, ఫ్రూట్ ఫాస్టింగ్లో కూడా ప్రత్యేకమైన మార్పులు చేయటం కానీ, వీళ్ళకి ఇట్లాంటి సమస్యలకు ఒక్కొక్క డాక్టర్ని స్పెషల్గా కేటాయించి అందరికీ ఒక గ్రూప్గా పెట్టేసి ఇట్లా చేస్తే బాగుంటుందని ప్లాన్ చేయటం జరిగింది. కాబట్టి ఇలాంటి ఎనిమిది రకాల దీర్ఘరోగాలతో ఇబ్బంది పడేవారు, వయసులో ఉన్న వారి దగ్గర నుంచి పెద్ద వయసు వారి వరకు, ఆడవారైనా మగవారైనా మందులు బాగా ఎక్కువ వాడుతూ ఇబ్బందులు పడేవారు ఇట్లా అరవై రోజులు కానీ తొంభై రోజులు కానీ ప్రకృతి ఆశ్రమంలో ఉండి ఇలాంటి సమస్యల నుంచి పూర్తిగా బయటపడాలనుకునే వారికి ఇది ఒక సదవకాశంగా మన ఫాలోవర్స్ ఉపయోగించుకోండి. మీకు తెలిసిన వారికి కూడా ఇలాంటి విషయాన్ని అందిస్తే వాళ్ళ జీవితానికి ఒక మంచి డైరెక్షన్ వెలుగునిచ్చినట్లుగా మీరు అవుతుంది. కాబట్టి న్యాచురోపతి విధానం ద్వారా ఇలాంటి చక్కటి లాభాలు ఎవరైనా ఇలాంటి సమస్యలు ఉన్నవారు పొందగోరితే ఇప్పుడు మన ఆశ్రమం నెంబర్ తెలుసు కదా, ఉదయం ఆరింటి కాడి నుంచి అందుబాటులో ఉంటుంది. Zero eight six three two triple three triple eight night nine వరకు మీరు కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ రోజు నా క్లాసెస్ ఉంటాయి, మెడిటేషన్, స్ట్రెస్ తగ్గటానికి, యాంగ్జైటీ తగ్గటానికి ఉంటాయి. ప్రత్యక్షంగా రోజు నన్ను కలిసి మాట్లాడవచ్చు. ఇట్లాంటి వాటి నుంచి బయటపడటానికి మీకు మానసికంగా ధైర్యం రావటానికి లాంగ్ క్యాంప్స్ బాగా ఉపయోగపడతాయని మరి అందరికీ విజ్ఞప్తి చేస్తూ సంప్రదించగలరు. నమస్కారం.